Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ లోని సిఎస్ఐ వెస్లీ క్యాథెడ్రల్ చర్చ్లో గుడ్ ఫ్రైడే వేడుకలు. గుడ్ ఫ్రైడే గురించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన క్రైస్తవులు. శాంతి సామరస్యం కోసం, ప్రపంచ శాంతి కోసం గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్దేశించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన క్రైస్తవులు. విశ్వాసులకు శాంతి సందేశాన్ని బోధించిన పాస్టర్లు.
దాన్నే మన పురాణాలలో కూడా పున్నామి నరకము అని చెప్పడము ద్వారా ఈ నరక బాధ నుండి ఎలా విముక్తి పొందాలి, ఏ విధంగా తప్పించబడాలి అనేటువంటి అనేకులు వాటిని బట్టే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనేటువంటి ఋషులు అనేకమైన వందల సంవత్సరాల నుండి వినిపించినటువంటి మాటలు అసత్యములో నుండి సత్యములోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి, మరణములో నుండి జీవములోనికి దాటడము ఎలా దాటించుము అని కనిపించని సృష్టికర్తకు అనేక మంది చేసిన ప్రార్థనయే ఆ మాటల యొక్క అర్థం. దానికి నెరవేర్పుగానే 2000 సంవత్సరాల క్రితం సృష్టికర్త అయిన భగవంతుడు నరావతారిగా ఈ లోకమునకు వచ్చి కేవలము సిలువ ద్వారానే మోక్షము అని, సిలువ ద్వారానే పరలోకము అని, సిలువనే పరలోకంలో ప్రవేశపెడుతుందని, ఆ సిలువ దగ్గరనే ప్రతి వ్యక్తి పాపక్షమాపణ పొందుతాడని, ఆ సిలువ రక్తము ద్వారానే ప్రతి వ్యక్తులు నీతిమంతులుగా తీర్చబడి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మారుతారని, ఆ తరువాత వారు సిలువ నిచ్చెన ద్వారా పరలోకానికి నేరుగా వారి ఆత్మలు ప్రవేశిస్తాయని సిలువను. అందుకనే ఈరోజు జరిగేటువంటి ఆరాధనను శుభ శుక్రవారం అని, అనగా ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి మంచి జరిగిన రోజు, ప్రతి వ్యక్తి పాపము నుండి విడుదల పొందిన రోజు, పరిశుద్ధపరచబడిన రోజు, దేవుణ్ణి తన దైవముగా అంగీకరించిన రోజు, దేవుడు కూడా పాపిని తిరిగి పాపక్షమాపణ అనుభవించి పరిపూర్ణమైన నిశ్చయత అనుగ్రహించబడిన రోజు కనుక ఇది సర్వ ప్రపంచానికి ఒక శుభ శుక్రవారముగా, మంచి శుక్రవారముగా, పాపి క్షమించబడిన రోజుగా, పరిశుద్ధునిగా తీర్చబడిన రోజుగా ఈ రోజును క్రైస్తవ సమాజముగా జ్ఞాపకం చేసుకుంటాం. కనుక ఆ సిలువలో యేసు ప్రభు వారు సప్తవాక్కులు పలికి మొట్టమొదటగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుము అన్నాడు. అనగా ఈనాడు మానవులు అనేకమైనటువంటి మతమౌఢ్యములో ఉండి సాటి మనిషిని ప్రేమించలేక, సాటి మనిషిలో ఉన్నటువంటి దేవుడు మనిషిలో పెట్టిన ఆత్మను దర్శించలేక మనుషులను ఈసడించుకుంటున్నారు కనుక వారి అజ్ఞానాన్ని చూసి క్షమించమన్నాడు. ఆ సమయంలోనే ఆ సిలువలో ఒక వ్యక్తి పశ్చాత్తాపపడి, నేను నిజముగా నేరము చేశాను, నాకైతే ఈ శిక్ష సరి అయినదే, ఇదిగో నిజముగా ఇతడు దైవకుమారుడు, ఈయన ఏ నేరము చేయలేదని ఆయన అన్నాడు. తండ్రి, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోమంటే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందుము అన్నాడు. ఆ సిలువ దగ్గర క్షమాపణ అడిగిన వెంటనే నేరుగా తనకు పరలోకంలో అనగా మోక్షంలో ప్రవేశ పొందే భాగ్యాన్ని ప్రసాదించాడు. తిరిగి మూడవ మాటగా యేసు ప్రభువారు సిలువలో వ్రేలాడుచున్న తరుణంలో తన తల్లి యొక్క బాధ్యత, జన్మనిచ్చిన తల్లిదండ్రులుగా, శరీర సంబంధమైన తల్లిదండ్రులుగా ఉన్నారు కనుక వారిని ప్రేమించడం, తల్లిని తండ్రిని సన్మానించుము అని మన పురాణాలు, వేదాలు, అన్ని గ్రంథాలలో కూడా తల్లిదండ్రులకు అధికమైన ప్రాధాన్యత ఇచ్చారు కనుక అన్ని గాయములు పొంది కూడా తన తల్లి యొక్క బాధ్యతను ఆయన మరవకుండా ఆ ఉత్తరవాదత్వములో తన శిష్యునికి అప్పగించినట్లుగా చూస్తూ ఉన్నాం. నాలుగవ మాటలో, దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ప్రభు ఎందుకు పలికాడు అంటే, సర్వ ప్రపంచ మానవాళి యొక్క పాపము సిలువలో క్రమ్ముకున్నప్పుడు, ఒక మేఘము వలె ఆవరించినప్పుడు, కుమారునిగా ఉన్నటువంటి యేసు ప్రభు సిలువలో వేదన చెందుచూ ఉన్నప్పుడు పరమున ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడు ఆ బాధను చూడలేక క్షణమాత్రము తన యొక్క ముఖమును మరుగు చేసుకున్నట్లుగా చూస్తున్నాం. ఆ క్షణమాత్రము తండ్రి యొక్క ప్రేమను మరి ఎడబాసినాను అనేటువంటి సంకల్పంలో, నా తండ్రి నా తండ్రి నీవేళ నా చేయి విడిచితివి అని అన్నాడు. తిరిగి ఐదవ మాటగా, ఇదిగో నేను దప్పికొనుచున్నాను. ఈనాడు మనిషిని మనిషి ప్రేమించలేని మతము అది ఏ మతమైనా సరే అది ఒక దినమున మృతమైతది అని, మనిషిలో భగవంతుణ్ణి చూడలేని మతము అది ఏమాత్రము మానవునికి యోగ్యము కాదని, సర్వ ప్రపంచ మానవాళి మధ్యలో మానవ సంబంధాలను పెంపొందింపజేసేదే సరి అయిన మతమని, మనిషిని మనిషిగా గౌరవించేటువంటిది, మనిషిలో మానసిక పరిపక్వతను తీసుకుని వచ్చేదే మతము అని చెప్పడానికి సాదృశ్యముగా, తండ్రి ఇదిగో నేను దప్పికొనుచున్నాను, ఇది ఆధ్యాత్మిక సంబంధమైన దప్పి. అనగా లోకమంతా భయంకరమైనటువంటి అజ్ఞానము అలుముకున్న దినాలు, అంధకారము అలుముకున్న దినాలు, ఒక్కొక్క మతము ఒక్కొక్క స్లోగన్ను బట్టి ఎదుటి వ్యక్తులను ప్రేమించకుండా నీచంగా చూస్తున్నటువంటి తరుణంలో ఈ ఆధ్యాత్మిక దాహం కొరకైనటువంటి పలుకును పలికాడు. తిరిగి ఆరవ మాట, ఇదిగో తండ్రి సమాప్తమైనదనేటువంటి ఆ మాట లోపల తండ్రి అయిన దేవుడు మొదటిలో సృష్టిని చూసినప్పుడు ఏ ఉద్దేశము ద్వారానైతే ఈ సృష్టిని చాలా చక్కగా చేశాడో, చేసి అది మంచిదిగా ఉండెను, చాలా మంచిదిగా ఉండెనని చెప్పాడు. కానీ అలాంటి సృష్టిలో కొంత డిజార్డర్ జరిగింది.
మళ్ళీ గుడ్ ఫ్రైడే చెప్పి అదే చెప్పిండు ఆయన ఫస్ట్.
అలాంటి డిజార్డర్లో ఉన్నటువంటి సృష్టి విమోచనం తిరిగి మరి ప్రభు యొక్క రాకడ ద్వారా అది పరిపూర్ణము చేయబడింది కనుక సమాప్తమైనదన్నాడు.
ఫస్ట్ చెప్పిండు అది. అది అవసరం.
తిరిగి యేసు ప్రభు వారు తండ్రి నా ఆత్మను నేను చేతికి అప్పగించుకొనుచున్నానని చెప్పి 7వ మాటలో తన తనువును చాలించాడు. శరీర సంబంధముగా ఉన్నాడు కనుక మానవ దేహ నిర్మాణంలో.